హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షన్లకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. December నుండి కొత్త విధానం అయితే రాబోతుంది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులతో సహా వివిధ వర్గాలకు ప్రభుత్వం ప్రతి నెల అందించే పెన్షన్ల పంపిణీ ప్రక్రియలో అధికారులు ఒక కీలక సంస్కరణకు శ్రీకారం అయితే చుట్టారండి. పెన్షన్దారులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తొలగించి చెల్లింపులను మరింత సులభతరం చేయడానికి ముఖ గుర్తింపు సాంకేతికను అమలు చేయాలని నిర్ణయించారు. ప్రస్తుతానికి ఈ కొత్త విధానాన్ని రంగారెడ్డి మరియు మేడ్చల్ జిల్లాలోని సర్ఫ్ అధికారులు ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారు. త్వరలోనే ఇది రాష్ట్రం అంతటా విస్తరించే అవకాశం ఉందండి. ఇక ప్రస్తుతం చేయూత పెన్షన్ల పంపిణీకి ప్రధానంగా ఆధార్ బయోమెట్రిక్ వేలిముద్రలు విధానాన్ని ఉపయోగిస్తున్నారు. అయితే ఈ విధానంలో అనేక సమస్యలు తలెత్తుతున్నాయండి. అధిక వయస్సు, చర్మ రుగ్మతలు, వృత్తిపరమైన కఠినమైన పనులు చేయటం వంటి కారణాల వల్ల చాలామంది వృద్ధులు, దివ్యాంగులు మరియు ఇతర లబ్ధిదారులకి వేలిముద్రలు సరిగ్గా పట్టడం లేదండి. వేలిముద్రలు రాకపోతే లబ్ధిదారులు తిరిగి ఆధార్ కేంద్రాన్ని సందర్శించి బయోమెట్రిక్ను అప్డేట్ చేయించుకోవాలని అధికారులు సూచిస్తూ ఉన్నారు. కానీ వృద్ధాప్యం లేదా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఆధార్ సెంటర్లకు వెళ్ళటానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక అందుకే దీనివల్ల పెన్షన్ సకాలంలో అందక అధికారులు ఆందోళన చెందుతున్నారు. ఇక సమస్యలకు ముఖ గుర్తింపు పరిష్కారం అయితే కాబోతుందండి. మొత్తానికి ఈ సమస్యలన్నింటికీ పరిష్కారంగా అధికారులు ఆధార్ అథెంటికేషన్కు ప్రత్యామ్నాయంగా ముఖ గుర్తింపు యాప్ని అమలు చేయాలని గుర్తించారు. వేలిముద్రలు ఈ యాప్లో ఇకపై పెన్షన్ పంపిణీ సమయాల్లో వేలిముద్రలు, ఫింగర్ ప్రింట్స్ అవసరం పూర్తిగా తొలగించబోతుందండి. ఇక మేడ్చల్ వంటి జిల్లాలో సుమారు 2.67 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. వీరిలో 10 నుంచి 15% మంది వయసు పైబడిన వారు, ఫైలేరియా, డయాలసిస్ వంటి దీర్ఘకాలిక రుగ్మతలతో బాధపడుతున్న వారు ఉన్నారండి. వీరి విషయంలో అధికారులు మరింత ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ఇక అనారోగ్యం, వృద్ధాప్యం కారణంగా బ్యాంకులకు లేదా పోస్ట్ ఆఫీస్ కార్యాలయానికి రాలేకపోతున్న లబ్ధిదారుల కోసం సర్ఫ్ సిబ్బంది వారి ఇళ్ల వద్దకే వెళ్ళి మొబైల్ యాప్లో ముఖ గుర్తింపు ప్రక్రియను పూర్తి చేశారు. మిగిలిన లబ్ధిదారులు కార్యాలయాలకు వచ్చినప్పుడు కూడా సర్ఫ్ సిబ్బంది ఈ యాప్ ద్వారా ముఖ గుర్తింపును వేగంగా పూర్తి చేసి పెన్షన్ డబ్బులు అయితే అందజేస్తున్నారండి. ఇక ఈ ముఖ గుర్తింపు ద్వారా ధృవీకరించబడిన సమాచారాన్ని బ్యాంకులు మరియు పోస్టల్ అధికారులకు సమర్పించడం ద్వారా చెల్లింపు ప్రక్రియ సజావుగా వేగంగా పూర్తవుతుంది. ఈ కొత్త విధానం అమలుపై ఇప్పటికే సిబ్బందికి పూర్తి స్థాయిలో శిక్షణ ఇచ్చారని మేడ్చల్ జిల్లా అదనపు కలెక్టర్ రాధికా గుప్తా తెలిపారండి.
ఈ మార్పు పెన్షన్ పంపిణీలో పారదర్శకతను పెంచడంతో పాటు వయోభారం లేదా అనారోగ్యంతో ఉన్న లబ్ధిదారులకు ఎంతో ఉపశమనం లభిస్తుందని కూడా ఆమె చెప్పారు. ఈ ముఖ గుర్తింపు సాంకేతిక విజయవంతమైతే పెన్షన్దారులు ఆధార్ బయోమెట్రిక్ సమస్యల నుంచి ఆందోళన చెందాల్సిన అవసరం ఉండదు. త్వరలోనే రాష్ట్రమంతటా ఈ విధానాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ కొత్త విధానం వల్ల ముఖ్యంగా వృద్ధులు మరియు దివ్యాంగులు ఎటువంటి ఆటంకం లేకుండా తమ పెన్షన్ సొమ్ముని సకాలంలో పొందే అవకాశం ఉందండి. ఇది నిజంగా ఒక పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.